గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. కొంచెం ముఖ్యమైన అనౌన్స్మెంట్ అండి, కాబట్టి దయచేసి ఈ వీడియో చివరి వరకు అందరూ గమనించాల్సిందిగా ప్రార్థన. నా అనుమతి అంగీకారం లేకుండా నా వీడియోస్ చాలామంది డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ ఛానల్స్లో అప్లోడ్ చేసుకుంటున్నారు. వాళ్ళలో చాలామంది మిస్యూజ్ చేసింది ఏమీ లేదు. వాళ్ళ ఛానల్ పాపులారిటీ కోసం నా ఛానల్లో నేను మాట్లాడిన కొంత మంచి కంటెంట్ తీసుకొని వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేసుకుంటున్నారు. అవన్నీ నా దృష్టికి కూడా వచ్చాయి. నేను చూసి పోనీలే మన హిందువులే కదా అని నేను కాపీరైట్ స్ట్రైక్లు అవేమీ కొట్టకుండా వదిలేశాను. అలాగే చాలామంది నా వీడియోస్ తీసుకొని వెళ్ళి ఫేస్బుక్లో కూడా పెట్టుకొని, ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టుకొని వాడుకుంటున్నారు. సరే, ఇప్పటి వరకు దుర్వినియోగం అయితే చేయలేదు కదా అని నేను చూసి చూడనట్లు వదిలేశాను. అయితే ఈ మధ్య ఒక ఛానల్ వాళ్ళు, వాళ్ళ పేరు తెలియదు, వాళ్ళ మొహాలు ఆ ఛానల్లో చూపించుకోరు. నా వీడియోస్ కొన్ని డౌన్లోడ్ చేసుకొని తీసుకొని వెళ్ళి వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేసుకోవడమే కాకుండా ఆ వీడియోస్ ఎడిట్ చేసి అందులో రకరకాల అశ్లీలమైన ఫోటోలు, ఇంకెవరో ప్రముఖ వ్యక్తుల ఫోటోలు, మహిళల ఫోటోలతో కలిపి నేను మాట్లాడుతున్న వీడియోలో యాడ్ చేసి అలాగా వాళ్ళకు అనుకూలంగా ఎడిట్ చేసుకొని వాళ్ళకు నచ్చినట్లుగా అశ్లీలముగా తిడుతూ తమ్నైల్స్ పెట్టి, అంటే టైటిల్స్ పెట్టి వాళ్ళ ఛానల్స్లో అప్లోడ్ చేసుకున్నారు. అవి నా దృష్టికి వచ్చాయి ఇంతకు ముందు. నేను ఏదైనా సరే ఫర్దర్గా చర్య తీసుకోవడానికి ముందు ఒకసారి ప్రేమగా మర్యాదగా చెప్దామని ఆ ఛానల్కి Govindaseva ఛానల్ ఐడి తోటే కామెంట్స్ పెట్టాను. దయచేసి ఈ విధంగా నా వీడియోస్ మిస్యూజ్ చేయకండి. ఇలా చేయడం వల్ల కుటుంబాలు కూడా డిస్టర్బ్ అయ్యే ప్రమాదం ఉంది. వీడియోస్లో ఏదైనా సరే మంచి కంటెంట్ 10 మందికి పనికొచ్చేది అప్లోడ్ చేయాలి కానీ పాపులారిటీ కోసము ఇలాంటి ఎడిటింగ్స్ అన్నీ చేసేసి పిచ్చి పిచ్చి పనులన్నీ చేయకూడదు. దీనివల్ల వ్యక్తిగతంగాను కుటుంబ పరంగాను చాలా మంది డిస్టర్బ్ అవుతారు. మిమ్మల్ని మర్యాదపూర్వకంగా ప్రేమతో అభ్యర్థిస్తున్నాను, దయచేసి వీడియోస్ అన్ని రిమూవ్ చేయండి అని కామెంట్ సెక్షన్లో పెడితే రిప్లై లేదు. రిప్లై లేకపోగా ఇంకా రెచ్చిపోయి ఆ ఛానల్లో పెద్దగా సబ్స్క్రైబర్స్ ఎవ్వరూ లేరు. వాళ్ళే ఇంకొక ఫేక్ ఐడి తోటి ఇంకొక ఛానల్ కూడా ఓపెన్ చేసి నా వీడియోసే కొన్ని ఎడిట్ చేసి దానిలో రకరకాల ప్రముఖ వ్యక్తుల మరియు మహిళల ఫోటోలు కూడా దానిలో యాడ్ చేసి మరీ చెత్త తమ్నైల్స్ టైటిల్స్ పెట్టి మరీ కొత్త ఛానల్లో కూడా అప్లోడ్ చేశారు. అంతేకాకుండా కామెంట్ సెక్షన్లో నా గురించి దారుణంగా బూతులు, అశ్లీల పదజాలాలు ఉపయోగించి తిట్టించడం, అలాగే ఆ ఛానల్లో ఇంకా రకరకాల అశ్లీలమైన వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం, ఎవరెవరో తీసుకొచ్చి వాళ్ళు కనపడరు, వాళ్ళ పేర్లు ఉండవు. ఇవన్నీ ఎవరో కానీ రకరకాల ఫోన్ నెంబర్లు తీసుకొని కొత్త ఫేక్ ఐడీలు ఓపెన్ చేసి దాంతో ఛానల్లో రకరకాల పాపులర్ అయిన వీడియోస్ కానివ్వండి, అశ్లీలమైన వీడియోస్ కానివ్వండి, ఇలాంటివన్నీ ఎక్కించి దాంట్లో రకరకాల ప్రముఖ వ్యక్తుల ఫోటోలు యాడ్ చేస్తున్నారు, మహిళల ఫోటోలు కూడా యాడ్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ రెండు ఛానల్స్లోనూ నా వీడియోస్ ఎన్ని ఉన్నాయో వాటికి కాపీరైట్ స్ట్రైక్స్ కొట్టించాను, యూట్యూబ్కి ఫిర్యాదు చేశాను. కాపీరైట్ స్ట్రైక్స్ జరిగి ఆ వీడియోస్ అన్నీ కూడా యూట్యూబ్ రిమూవ్ చేసింది. ఇంకొన్ని ఉన్నాయి, అవి కూడా రిమూవ్ అయిపోతాయి. అలాగే ఈ వీడియోలో నేను సదరు వ్యక్తులకి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయడము, వీడియోలు ఎడిట్ చేయడము, వాయిస్ మార్ఫింగ్ చేయడము, రకరకాల ప్రముఖ వ్యక్తుల ఫోటోలు, మహిళల ఫోటోలు, అశ్లీలమైన ఫోటోలు తీసుకొచ్చి అందులో యాడ్ చేయడము, ఇలా చేసే వాళ్ళకి స్పష్టంగా చెప్తున్నా, మేము కనపడటం లేదు, మా పేర్లు అవి తెలియవు, కాబట్టి మేము ఏం చేసినా కూడా ఏం పర్వాలేదులే, అవతల వాళ్ళని ఇలాంటి వీడియోలు పెట్టి ఏడిపించవచ్చు, వాళ్ళ పరువు తీయొచ్చు అని మీరు అనుకుంటున్నారు. కాపీరైట్ స్ట్రైక్స్ కొట్టించాను, యూట్యూబ్ కి కంప్లైంట్ చేశాను, ఆ వీడియోస్ రిమూవ్ చేసింది. మీరు ఇంకా కానీ ఇలాగే వీడియోస్ ఎక్కించారంటే ఇంకా ఇలాగే నేను కాపీరైట్ స్ట్రైక్స్ కొట్టిస్తాను. కాపీరైట్ స్ట్రైక్స్ పడుతున్నాయంటే మీ నెంబర్లు, మీ ఐడీల మీద ఎన్ని ఛానల్స్ ఓపెన్ చేసినా కూడా యూట్యూబ్ దాన్ని ఒప్పుకోదు. రెండో విషయం, ఇది నేను మీకు ఇస్తున్న వార్నింగ్ కూడా. ఇంకొకసారి లిఖితపూర్వకమైన నా పర్మిషన్ లేకుండా ఎవరైనా సరే నా వీడియోస్ వాడారంటే, వాటిని మిస్యూజ్ చేశారంటే, మార్ఫింగ్ చేశారంటే, ఎడిట్ చేసి ఇష్టం వచ్చినట్లుగా రాసేసి ఇష్టం వచ్చిన ఫోటోలు అన్నీ పెట్టేసి నా మీద బురద జల్లాలని ప్రయత్నం చేసి నన్ను బెదిరించడం ఇలాంటివి చేశారంటే చట్టరీత్యా చర్యలు తీసుకోవడమే కాకుండా పరువు నష్టం దావా వేసి మిమ్మల్ని అందరినీ కోర్టుకు లాగుతాను. ఇలాగా మహిళల్ని సోషల్ మీడియాలో మాట్లాడనివ్వకుండా ఎవరైనా మహిళలు పాపులర్ అవుతుంటే వాళ్ళ మీద బురద జల్లడం కోసము అశ్లీలంగా కామెంట్స్ పెట్టించడము, అశ్లీలంగా టైటిల్స్ పెట్టేయడము, అశ్లీలంగా వాళ్ళ వీడియోలు ఎడిట్ చేయడము, మీ మీ ఛానల్స్లో అప్లోడ్ చేసుకోవడం ఇలాంటివి చేశారంటే పోలీస్ స్టేషన్కు వెళ్ళి దిశ చట్టం కింద కేసు పెట్టి మిమ్మల్ని అందరినీ లోపలోపిస్తాను, గుర్తుపెట్టుకోండి. మహిళలంటే ఏదో పనికి మాలిన వాళ్ళు ఏం చేయలేరులే, ఏదో భయపడి బెదిరిపోయి ఇంట్లో కూర్చుంటారు అనుకోకండి దయచేసి. మేము పబ్లిక్కి కనపడటం లేదు, మా మొహం చూపించుకోవట్లేదు, మా పేరు అడ్రస్ తెలియదు, ఏం తెలుస్తుందిలే అనుకోకండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఛానల్ డీటెయిల్స్ ఇచ్చారంటే 2 నిమిషాల్లో మీ ఫోటోలు, మీ అడ్రస్లు, ఆధార్ కార్డులు మొత్తం బయటకు వచ్చేస్తాయి. కరెక్ట్గా గంట లోపల మిమ్మల్ని లోపలేసేస్తారు. కాబట్టి మహిళలతో మర్యాదగా ప్రవర్తించడం నేర్చుకోండి. రెండవ విషయం, Govindaseva ఛానల్ మీ అందరికీ తెలుసు. ఈ ఛానల్లోనే నేను మాట్లాడుతూ ఉంటాను. ఇది కాకుండా వేరే ఇంకా ఏమైనా ఇతర ఛానల్స్ లో అసంబద్ధంగా పిచ్చి టైటిల్స్ పెట్టి ఎడిట్ చేసి నా వీడియోస్ ఎవరైనా సరే అప్లోడ్ చేశారంటే ఆ వీడియోస్ కి నాకు ఎలాంటి సంబంధం లేదు. నా దృష్టికి వచ్చిందంటే ఖచ్చితంగా కాపీరైట్ స్ట్రైక్ కొడతాను, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేస్తాను దిశ చట్టం కింద. కాబట్టి నా ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే అలాంటి వీడియోస్ కానీ మీరు చూసారంటే దయచేసి నాకు మెయిల్ చేసి ఆ విషయం చెప్పండి. ఇక నుండి నా అనుమతి అంగీకారం లేకుండా ఎవ్వరు కూడా నా వీడియోస్ వాడటానికి వీల్లేదు, వాళ్ళ ఛానల్స్ లో అప్లోడ్ చేసుకోవడానికి వీల్లేదు. రాజ్యాంగం ప్రసాదించిన భావ ప్రకటన స్వేచ్ఛ వరకు ఎవరైనా సరే సోషల్ మీడియా ముఖంగా వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేయవచ్చు. అది కూడా ఒక పద్ధతి ప్రకారం మర్యాదగా, అందుకు లోబడే మన వీడియోస్ అన్ని కూడా ఉంటున్నాయి. కాకపోతే మీకేవో హోమాలు చేపిస్తాము, పరిహారాలు చేపిస్తాము, జపాలు చేపిస్తాము, యంత్రాలు తంత్రాలు అవన్నీ కూడా పార్సిల్ చేసి మీ ఇళ్లకు పంపిస్తాము, మాకు పేటిఎంలో డబ్బులు వేయండి, మేము చెప్పినట్లు అర్ధరాత్రులు ఈ పూజలు చేయండి, ఆ మాయాలు జరుగుతాయి, ఇలాంటి తంత్రాలని, తాంత్రికుల్ని, అలాగే భక్తి ఆధ్యాత్మికం ముసుగు వేసేసుకుని వ్యాపారాలు చేసే వాళ్ళని గట్టిగా ప్రశ్నిస్తున్నాము. సాధారణ హిందువుల్ని రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నాము, వాళ్ళకి అవగాహన కలిగిస్తున్నాము. నా వల్ల వాళ్ళ వ్యాపారాలు దెబ్బతింటాయి కాబట్టి వాళ్ళకి నా మీద సహజంగానే కోపము, నేను వాళ్ళందరికీ శత్రువుని కాబట్టి ఎవరో తెలిసిన వాళ్ళే కావాలని ఇవన్నీ చేస్తున్నారని మాకు స్పష్టంగా తెలుసు. నన్ను ఎదుర్కోవడానికి, నా మీద బురద చల్లడానికి దయచేసి ఇలాంటి చీప్ ట్రిక్స్ ఆపండి. దయచేసి Govinda seva ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా నాకు సహకరించాలి. ఎవరైనా సరే సోషల్ మీడియాలో నా వీడియోస్ వాడుతూ ఉంటే దయచేసి నాకు తెలియజేయండి. యూట్యూబ్ కంప్లైంట్ చేస్తాను, కాపీరైట్ స్ట్రైక్స్ కొట్టిస్తాను, దిశ చట్టం కింద కేసు పెడతాను. ఇలా చేస్తేనే మహిళల జోలికి ఎవ్వరు రాకుండా ఉంటారు. రావాలంటే 10 సార్లు ఆలోచించుకుంటారు. సోషల్ మీడియాలోకి వచ్చి ధైర్యంగా మొహం చూపించుకుంటూ మాట్లాడుతున్నానంటే నాకు ఉండాల్సిన బ్యాక్గ్రౌండ్ నాకు ఉంది కదా. ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉంటే మంచిది. మహిళల పట్ల మర్యాదగా ప్రవర్తిస్తే బాగుంటుంది. ఎవరైనా సరే నా వీడియోస్ వాడటము, వాటిని మిస్యూజ్ చేయడం, వాళ్ళ ఛానల్స్ లోను లేదంటే ఫేస్బుక్ లోను లేదంటే ఇన్స్టాగ్రామ్ లోను అప్లోడ్ చేసుకోవడం, అసభ్య పదజాలంతో అశ్లీలంగాను నన్ను వేధించడం, బెదిరించడం, ఇలాంటివన్నీ చేస్తే నేను లీగల్ గా యాక్షన్ తీసుకుంటాను. ఇదండి విషయము. ఈ వీడియో మాధ్యమంగా ఈ విషయం పబ్లిక్ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి అందరూ నాకు సహకరించాలని ప్రార్థిస్తున్నాను. ఇప్పటి వరకు సహకరిస్తున్న అందరికీ ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. ధర్మో రక్షతి రక్షితః, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.